హాయ్ అండి, welcome back to mana inti sampradayam. వాళ్ళు వచ్చేసి చాలా సింపుల్గా టేస్టీగా అటుకులతో healthy sweet ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ sweet అయితే నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ దాకా వేరుశనగకాయలను వేసుకొని దోరగా వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. అలాగే ఇందులోకి జీడిపప్పు కిస్మిస్ని వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా జీడిపప్పునంతా దోరగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలోకి ఒక కప్పు దాకా అటుకులను తీసుకోవాలి. ఈ అటుకులను వేసుకొని దోరగా వేయించుకోవాలి, పచ్చివాసన అంతా పోయేంత వరకు. స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని అటుకులను వేయించుకోవాలి. అటుకులు బాగా వేగి క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవన్నీ పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసేయండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఈ అటుకుల్ని ఒక బౌల్లోకి వేసుకున్నాను. ఈ అటుకులు ఈ విధంగా క్రిస్పీగా వేయించుకోవాలి, మనం చేత్తో తుంచినట్లయితే విరిగిపోయేలాగా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి వేయించిన అటుకుల్ని అలాగే వేరుశనగకాయలను కూడా వేసుకోవాలి. ఇవి రెండింటిని వేసుకుని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా కోర్స్గా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని అందులో ఒక హాఫ్ కప్ దాకా తురిమిన బెల్లం వేసుకోవాలి. అలాగే అందులోకి ఒక హాఫ్ కప్ దాకా వాటర్ని వేసుకొని బెల్లం అంతా కరిగించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బెల్లం అంతా బాగా కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోతే చాలు, పాకం రావాల్సిన అవసరం ఏం లేదు. ఈ విధంగా కరిగించుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ దాకా ఇలాచి పౌడర్ వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ బెల్లం వాటర్ వచ్చేసి మరీ మనకి పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా అవుతే చాలు. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలి.
ఈ ఎండు కొబ్బరి పొడిని వేసుకోవడం వల్ల sweet అనేది చాలా టేస్టీగా ఉంటుంది.
ఇలా వేసుకొని మరొకసారి బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని తయారు చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న అటుకులు వేరుశనగకాయల పొడిని ఇందులోకి వేసుకోవాలి. ఈ పొడినంతా బెల్లం వాటర్లోకి వేసేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే ఒక 2 నిమిషాలకి బాగా మిక్స్ అయిపోతుంది.
ఈ sweet ఇదే విధంగా కలుపుతూ ఉండాలి, ప్యాన్ కతుక్కోకుండా సపరేట్ అయ్యేంత వరకు. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉన్నట్లయితే బాగా దగ్గర పడిపోతుంది ఒక 2-3 నిమిషాలకి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్లను వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేసేయండి పూర్తిగా చల్లారేంత వరకు. పక్కన ఒక ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని అందులోకి కొంచెం గీ వేసి అప్లై చేసుకోవాలి ప్లేట్ అంతా. ఈ విధంగా ప్లేట్ అంతా గీని అప్లై చేసుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ స్వీట్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి వేసుకున్న తర్వాత ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి ఒక హాఫ్ అన్ అవర్ వరకు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి, పూర్తిగా డ్రై అయిపోయింది. స్వీట్ని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఈ attukula sweet వచ్చేసి చూడడానికైతే చాలా బాగుంది. సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ప్లేట్ పైన ఇంకో ప్లేట్ పెట్టేసి ఈ విధంగా టర్న్ తీసుకొని తీసేసుకోవాలి. చూడండి, sweet అంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత చాలా బాగా వచ్చేసింది. పూర్తిగా ఆరిపోయాక బాగా డ్రై అయిపోయింది.
ఇప్పుడు మీకు కావాల్సిన షేప్లో పీసెస్ లాగా కట్ చేసుకోవాలి.
ఫైనల్గా ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న బాదం పప్పుని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుందండి sweet అయితే. ఎప్పుడైనా అప్పటికప్పుడు చాలా హెల్తీగా టేస్టీగా తినాలనిపించినప్పుడు ఇలా తయారు చేసుకున్నట్లయితే హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. లోపల సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.